విశాఖలో కొణతాల నివాసానికి వెళ్లారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఉత్తరాంధ్ర సమస్యలు, తాజా రాజకీయాలపైన కొణతాలతో చర్చించారు. అనకాపల్లి పార్లమెంటుకు నాగబాబు పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇక వారం రోజులుగా అనకాపల్లి కేంద్రంగా నాగబాబు రాజకీయాలు చేస్తున్నారు. అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని నేతలతో నాగబాబు సమీక్షలు చేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు Konathala Ramakrishna. దీంతో కొణతాలతో చర్చించేందుకు ఆయన నివాసానికి వెళ్లారు పవన్. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా కొణతాల నివాసానికి వెళ్లడంతో రాజకీయం ఆసక్తికరంగా మారింది. ఆ తర్వాత కొణతాల ఇంటి నుంచి నోవోటెల్ హోటల్కు వెళ్లారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కొణతాల భేటీకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చిట్టిబాబు అందిస్తారు. చిట్టిబాబు.
ఎస్ సంధ్య, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ ఇంటికి చేరుకున్నారు. దాదాపుగా యాభై ఐదు నిమిషాల పాటు కొణతాల రామకృష్ణ ఇంట్లో చర్చించారు. ఉత్తరాంధ్ర సమస్యలతో పాటు ఎన్నికలు రానున్నటువంటి నేపథ్యంలో ఏ విధంగా ఉత్తరాంధ్రలో ముందుకు వెళ్ళాలి అనే అంశాలపై పూర్తిగా చర్చించినట్టుగా మనకైతే కనుక సమాచారం అందుతూ ఉంది. అయితే గడిచినటువంటి వారం రోజులుగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా విస్తృతంగా పర్యటించారు. ప్రతి నియోజకవర్గంలో కూడా కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇక ఈ సమావేశాలకు మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ హాజరు కాకపోవడంతో ఇక రాజకీయ వర్గాల్లో రకమైనటువంటి చర్చ మొదలైంది. ఖచ్చితంగా అనకాపల్లి పార్లమెంట్ నుంచి నాగబాబు పోటీ చేస్తారు అనే ప్రచారం అయితే కనుక ముందు నుంచి ఉంది. ఇక కొణతాల ఆత్మీయ సమావేశాలు పెట్టినప్పుడు కూడా కొణతాల ఖచ్చితంగా అనకాపల్లి నుంచి పార్లమెంటు స్థానాన్ని ఆశించినట్టు కూడా గతంలో వార్తలు కూడా వచ్చినటువంటి నేపథ్యంలో అందుకు అనుగుణంగానే కొణతాల ఈ నాగబాబు సమావేశాలకు హాజరు కాలేదంటూ కూడా రాజకీయ వర్గాలు రకమైనటువంటి చర్చ మొదలైనటువంటి నేపథ్యంలోనే నేరుగా కొద్దిసేపటి క్రితమే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గం ద్వారా నేరుగా విశాఖలో ఉన్నటువంటి మాజీ మంత్రి కొణతాల ఇంటికి చేరుకుని సుదీర్ఘంగా యాభై ఐదు నిమిషాల పాటు చర్చించారు. ముఖ్యంగా కొణతాల రామకృష్ణ గడిచినటువంటి పది సంవత్సరాలుగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలపైన తను పోరాటం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నదుల విషయానికి సుజల స్రవంతి కావచ్చు, లేదంటే ఇతరత్ర నదుల అంశం కావచ్చు, విశాఖ రైల్వే జోన్, ఇక స్టీల్ ప్లాంట్, ఇట్లాంటి అంశాలపైన పది సంవత్సరాలుగా మాజీ మంత్రి కొణతాల పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఉత్తరాంధ్ర సమస్యలపైన జనసేనానికి తెలియజేసినట్టు కూడా కొణతాల రామకృష్ణ స్పష్టం చేస్తున్నారు. మరొకవైపు జనసేనాని పవన్ కళ్యాణ్ ఉత్తరాంధ్ర జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయాలంటూ కూడా సూచన చేసినట్టుగా కొణతాల రామకృష్ణ కొద్దిసేపటి క్రితమే స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఇంకా యాభై ఐదు నిమిషాల భేటీలో చాలా కీలకమైనటువంటి తాజా రాజకీయ పరిణామాలపై చర్చించుకున్నట్టుగా మనకు సమాచారం అయితే కనుక అందుతోంది. కొద్దిసేపటి క్రితమే జనసేనాని కొణతాల ఇంటి నుంచి నేరుగా నోటలకు బయలుదేరారు. అక్కడ ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఏవైతే పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో మరికొద్ది సేపట్లోనే ఒక సమావేశం కానుంది. ఆ సమావేశంలోనే ఇక ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి ఏ నియోజకవర్గాల నుంచి ఎంతమంది అభ్యర్థులు బరిలోకి దిగబోతున్నారు, ఏ నియోజకవర్గాల నుంచి ఎవరెవరు ఆశావహులు ఉన్నారు అనేటువంటి కీలకమైనటువంటి సమావేశం కావడంతో ఒక జనసేన వెంట ఉమ్మడి విశాఖ జిల్లా పదిహేను నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో పాటు ముఖ్య నేతలు కూడా జనసేన వెంట ఉన్నారు. మరికొద్ది సేపట్లోనే ఆ సమావేశం కూడా ప్రారంభం కాబోతుంది. సమావేశం కొలిక్కు వచ్చిన తర్వాత, అంటే సమావేశం ముగిసిన తర్వాత ఈ ఉమ్మడి జిల్లాలోనే ఎంతమంది అభ్యర్థులు జనసేన నుంచి పోటీ చేస్తారనేటువంటి ఒక కసరత్తు అయిన తర్వాత ఒక క్లారిటీ వస్తుందంటూ కూడా ప్రధానంగా చెప్తున్నటువంటి నేపథ్యంలోనే ఇక కొణతాల రామకృష్ణ విశాఖ జిల్లాలో ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు, లేదంటే అనకాపల్లి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తారా అనేది మాత్రం ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అయితే నిన్న నాగబాబు వారం రోజుల పాటు విస్తృతంగా పర్యటన చేసినటువంటి నేపథ్యంలోనే ఏ ఒక్క సమావేశానికి కూడా కొణతాల హాజరు కానటువంటి నేపథ్యంలో నిన్న కొణతాల రామకృష్ణ ఇంటికి నాగబాబు కూడా రావడం జరిగింది.
Okay
ఈ రోజు జనసేన ఏకంగా యాభై ఐదు నిమిషాలు చర్చించడంతో ఒక్కసారిగా రాజకీయ వర్గాల్లో ఒక రకమైనటువంటి, ముఖ్యంగా జనసేన టీడీపీ ఏవైతే నేతలు ఉన్నారో వారిలో కూడా ఒక రకమైనటువంటి చర్చ తీవ్ర స్థాయిలో మొదలైందని చెప్పవచ్చు. సంధ్య.
right Chittibabu.